రేపే రథసప్తమి. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే మహాశక్తివంతమైన ఉదయం. ఈ ఒక్క రోజు ఉదయం చేసిన చిన్న తప్పు కూడా ఏడాదంతా ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే ఈ ఒక్కరోజు చేసే చిన్న పని కూడా జీవితాన్ని అద్భుతమైన మలుపులైతే తిప్పేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు రథసప్తమి రోజు మీరు స్నానం చేసే నీళ్లలోనండి ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఒక గంటలో మీకున్న దరిద్రాలు కష్టాలన్నీ పోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇది సాధారణ స్నానమైతే కాదు, ఇది సాధారణ పండగ అయితే కాదు. సూర్యుడు స్వయంగా తన శక్తిని భూమి మీదికి విడుదల చేసే రోజు ఇది. సూర్యభగవానుడు అంటేనే మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. ఇక రేపు ఆయనకి సంబంధించిన రోజు, ఇక అది కూడా ఆదివారంతో వస్తుంది. ఇక చూడండి ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఈ రథసప్తమి అనేది. ఇక మామూలు ఎప్పుడు వస్తేనే రథసప్తమికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటిది ఆదివారం అంటే సూర్యగ్రహానికి సంబంధించిన రోజు, అలాంటి రోజే రథసప్తమి కూడా. ఈ రోజు ఉదయం అండి భూమి మీద ఉన్న నీళ్లు కూడా సాధారణంగా ఉండవు, అది శక్తిని పీల్చుకునే నీళ్లు అవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు గమనించారా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అండి డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, ఎన్ని కష్టాలు పడినా అదృష్టం కలిసి రాకపోవటం, ఇంటి లోపల ఎప్పుడు కూడా ఒక అసంతృప్తి, ఒక భారమైన వాతావరణం ఉండటం, పని చేసినా కూడా ఫలితం లేకపోవటం, ఒక సమస్య పోతే ఇంకొక సమస్య రావటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ దరిద్ర శక్తి అంటుకున్న లక్షణాలు. అలాంటి దరిద్ర శక్తిని ఒక గంటలో కరిగించే శక్తి ఈ రథసప్తమిలో ఉంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఖరీదైన వస్తువులు అవసరం లేదు, గంటల తరబడి మంత్రాలు చదవాల్సిన అవసరమూ లేదు. కానీ ఒక్కరోజు ఈ ఒక్క సమయంలో ఈ ఒక్క పని చేసిన వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో వింటే మీరే ఆశ్చర్యపోతారు. చాలామందికి చేసిన తర్వాత అనుకోకుండా డబ్బు మార్గాలు అయితే తెరుచుకున్నాయి, ఆగిపోయిన పనులన్నీ కదిలాయి, ఇంటి లోపల ప్రశాంతత వచ్చింది, మనసు మీద ఉన్న భారమంతా తరిగిపోయింది. ఇది అంధవిశ్వాసం కాదు, శాస్త్రంలో చెప్పిన సూర్యశక్తి సూత్రం, మన పెద్దల మాటల్లో చెప్పిన రహస్యం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఈ విషయం అనేది అందరూ చెప్పరు, ఎందుకంటే ఇది చాలా సింపుల్, చాలా తేలిక, చాలా పవర్ఫుల్. అందుకే చాలామంది దీన్ని పట్టించుకోరు. కానీ పట్టించుకున్న వాళ్ళ జీవితం అయితే కంప్లీట్గా మారిపోతుంది. రేపు ఉదయం మీరు స్నానం చేసేటప్పుడు మామూలు స్నానంలా కాకుండా ఈ విధంగా స్నానం చేస్తే చాలు. మీ దరిద్రాన్ని కడిగేసే స్నానం కావాలి అంటే అది మీ చేతిలోనే ఉంది. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు మ్యాటర్ ఏంటన్నది కంప్లీట్గా అర్థమైతేనే మీకు మీరు అతి తేలిగ్గా ఇందులో ఫలితాన్ని, శక్తిని అందుకోగలరు. లేకపోతే మళ్ళీ వచ్చే రథసప్తమి వరకు మీరు వేచి చూడాల్సిందే అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. హిందూ సంప్రదాయంలోనండి అత్యంత పవిత్రమైన రోజుల్లో రథసప్తమిని ఒక ప్రత్యేకమైన స్థానం అయితే సంపాదించుకుంది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతి, కాలం, కర్మ ఈ మూడిటి మధ్య జరిగే ఒక అద్భుతమైన సమ్మేళనం.
హిందూ ధర్మం ప్రకారం రథసప్తమి రోజున సాక్షాత్తు సూర్యభగవానుడు తన దివ్య రథాన్నండి ఉత్తర దిక్కు వైపుకు మళ్లిస్తాడు. దీన్నే ఉత్తరాయణం గమనానికి స్పష్టమైన ప్రారంభ సూచనగా మన శాస్త్రాలు చెప్తాయి. ఈ రోజు నుంచే సూర్యుడి కాంతి, వేడి, శక్తి అన్నీ భూమిపై మరింత అనుకూలంగా పనిచేయటం మొదలవుతాయి. అందుకే పెద్దలు చెప్తారు, రథసప్తమి నాడు సూర్యుడి శక్తి భూమిని నేరుగా ఆశీర్వదిస్తుంది అని. ఇక ఈ ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ రోజునే సూర్యభగవానుడి జన్మ రోజు కూడా. ఏంటంటే సూర్యభగవానుడు కేవలం ఒక గ్రహం కాదు, మన సాంప్రదాయంలో ఆయన ప్రత్యక్ష దైవుడు, దేవుడు అనే మనందరికీ తెలుసు. మన కళ్ళకు కనిపించే దేవుడు. ప్రతిరోజు ఉదయం మనకి అందరికి కూడా అండి ప్రాణశక్తిని ప్రసాదించే మహాతత్వం ఉన్న గొప్ప గ్రహం అది అని కూడా పండితులు అంటున్నారు. మన శరీరానికి ప్రాణం ఇచ్చేదే సూర్యుడు, మన మనసును స్థిరత్వం ఇచ్చేదే సూర్యుడు, మన కర్మఫలాలను వేగంగా ఫలించేలా చేసేది కూడా సూర్యుడే. అందుకే జ్యోతిష్యంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితం సజావుగా సాగుతుంది అని అంటారు. ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, పేరు ప్రతిష్టలు, అధికారం ఇవన్నీ కూడా సూర్యుడి బలానికి సంబంధించిన ఫలితాలే. రథసప్తమి రోజు చేసే ప్రతి చిన్న సాధారణ పని కూడా వేరే రోజుల్లో చేసే పనిలాగైతే ఉండదన్నమాట. ఈరోజు చేసిన స్నానం, ఈరోజు చేసిన ప్రార్థన, ఈరోజు చేసిన సంకల్పం అన్నీ కూడా వేగంగా ఫలిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కారణం ఒక్కటే, ఈ రోజున సూర్యశక్తి అత్యంత శుద్ధంగా నేరుగా భూమిని స్పర్శిస్తుంది. అందుకే మన పెద్దలు తెల్లారుజామునే లేచి శరీరాన్ని శుభ్రపరచుకొని సూర్యుడిని దర్శించి నమస్కరించేవారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, శరీరం, మనసు, ఆత్మ ఈ మూడింటినండి ఒకే దిశలో నడిపించే శాస్త్రీయ ప్రక్రియ. రథసప్తమి మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. ఏంటి అంటే కాలం మారుతుంది, దిశ మారుతుంది, శక్తి కూడా మారుతుంది. మన జీవితంలో నెమ్మదిగా ఉన్న పనుల వేగం పుంజుకోవాలంటే, పనులలో వేగం అనేది అద్భుతంగా రావాలి అంటే, నిలిచిపోయిన అదృష్టం కదలాలంటే, ఇక అలాగే మనలోని అలసట తొలగాలంటే సూర్యుడి కృప అత్యవసరం. అందుకే రథసప్తమి కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది ఒక పునఃప్రారంభం రోజు, ఒక శక్తి మార్పు రోజు, ఒక ఆశకు వెలుగునిచ్చే రోజు. ఈ పవిత్రమైన రోజున సూర్య భగవానుని హృదయపూర్వకంగా స్మరిస్తే ఆయన కాంతి మన జీవితంలో కూడా మార్పును తీసుకువస్తుందని మన సాంప్రదాయం చెప్తుంది అని పండితులు అంటున్నారు. అందుకనేనండి ఈ రథసప్తమిని ఎంతో ఘనంగా జరుపుకుంటారు చాలామంది. మాఘమాసం శుక్లపక్ష సప్తమి తిథి నాడు వచ్చే ఈ మహాపర్వదినంలో చేసే ప్రతి కర్మకు అపారమైన శక్తి ఉంటుంది.
ఈరోజు చేసే స్నానం, దానం, జపం సాధారణ రోజుల్లో చేసే వాటికంటే కోటి రెట్లు అధిక ఫలితాలు ఇస్తాయి అని మన శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇందులో ఎలాంటి సందేహానికి చోట్లేదు. ముఖ్యంగా రథసప్తమి రోజున చేసే స్నానం అత్యంత విశేషమైనదిగా భావిస్తారు. ఈ పవిత్రమైన స్నానంతో ఏడు జన్మాల పాపాలు కూడా తొలగిపోతాయి అని పురాణాల్లో చెప్పబడింది. ఇది కేవలం మాట మాత్రమే కాదు. సూర్యభగవానుడి కిరణాలు అత్యంత శుద్ధంగా భూమిని తాకే ఈ రోజున ఆ శక్తి అనేది నీళ్లల్లో కలిసి మన శరీరాన్ని స్పర్శించినప్పుడు మనలో పేరుకుపోయిన నెగిటివ్ శక్తులు, పాపభారాలు క్రమంగా కరిగిపోతాయి. ఈ స్నానం ద్వారా కేవలం పాప విముక్తి మాత్రమే కాదు, మన జీవితంలోని అడ్డంకులు కూడా తొలగిపోవటం మొదలవుతుంది. ఎన్నాళ్లుగానో ఆగిపోయిన పనులు కదలటం, ప్రయత్నాలు ఫలించటం, మనసుకు తెలియని భారమంతా తరిగిపోవటం వంటి అనుభవాలు చాలామందికి ఈరోజు తర్వాత కలు కలుగు తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ రథసప్తమి నాడు సూర్యుడిని ఆరాధించటం ద్వారా ఆయుష్ వృద్ధి చెందుతుందని, ఆరోగ్యం మెరుగుపడుతుందని, కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుందని మన పెద్దల నమ్మకం. ముఖ్యంగా జీవితంలో స్థిరత్వం లేనివారు, తరచుగా ప్రతి దాంట్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు, కష్టాలు వెంటాడుతున్నట్లు అనిపిస్తున్నవారు ఈ రోజున చేసే స్నానం వారికి ఒక కొత్త దారిని అయితే చూపిస్తుంది. మన జీవితంలోని దరిద్రం, రుణ బాధలు, మానసిక అస్థిరత ఆల్ ఇవన్నీ ఒక్క రోజులో పూర్తిగా పోతాయి అని చెప్పటం కంటే వాటిని తొలగించే ప్రక్రియ ఈ రోజునే మొదలవుతుంది అని చెప్పటం సత్యానికి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు మారిన దిశలతో పాటు మన కర్మల దిశల్ని కూడా మార్చడం మొదలవుతుందన్నమాట. అందుకే రథసప్తమిని మన సాంప్రదాయం ఒక సాధారణ పండుగ కాదు, జీవితాన్ని శుద్ధి చేసుకునే పవిత్ర అవకాశంగా చూస్తుందన్నమాట. ఈరోజు శ్రద్ధతో చేసిన స్నానం, భక్తితో చేసిన జపం, మనస్ఫూర్తిగా చేసిన దానం మన జీవితంపై దీర్ఘకాల ప్రభావాన్ని అయితే చూపుతాయి. ఈ మహాపర్వదినాన మనకి ఇచ్చే సందేశం ఒకటే, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోండి, అలాగే శరీరాన్ని శుభ్రపరచుకోండి, మనసును ప్రశాంతంగా చేసుకోండి, జీవితాన్ని ఏంటంటే వెలుగు వైపుకు మళ్ళించండి అని. ఈ విధంగా రేపు రథసప్తమి అనేదైతే అత్యంత శక్తివంతమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా చాలా అంటే చాలా విషయాలైతే ఉన్నాయి రథసప్తమి గురించి, కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అంతేకాదండి, రథసప్తమి రోజు ఈ విధంగా స్నానం చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఈ పవిత్ర స్నానం చేస్తే దరిద్రాన్ని పూర్తిగా కడిగివేసే శక్తిని అయితే కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు.
మన శరీరానికి అంటుకొని ఉన్న నెగిటివ్ శక్తులు మాత్రమే కాదు, మన జీవన ప్రయాణంలో అడ్డుగా నిలిచిన దురదృష్ట ప్రభావాలు కూడా ఈ స్నానంతో క్రమంగా తొలగిపోతాయి. మన ఒంట్లో ఉన్న అనారోగ్యాలు, తరచుగా వచ్చే చికాకులు, కారణం తెలియని భయాలు, అపమృత్యు దోషాలు వంటి వాటిని కూడా మనం ఈ స్నానం చేస్తే కనుక వీటన్నిటిని కూడా మన నుంచి కంప్లీట్గా పారద్రోలుతుంది అని శాస్త్రోక్తంగా చెప్పబడిందని పండితులు అంటున్నారు. సూర్యభగవానుడి కృపతో అష్టైశ్వర్యాలు సిద్ధించటానికి కూడా ఒక బలమైన ఆధారంగా మారతాయన్నమాట. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం తప్పక గుర్తుంచుకోవాలి. పురాణాల ప్రకారం ఎవరైతే రథసప్తమి రోజున ఆలస్యంగా నిద్రలేచినా, ఇక సూర్యోదయం దాటాక నిద్ర లేచిపోయి స్నానం చేయకుండా ఆ రోజు నిర్లక్ష్యం చేస్తారో ఇది ఒక విధంగా శాపానికి సమానం అని చెప్పబడింది. అంత పవిత్రమైన రోజు కావటంతో ఆ శక్తిని స్వీకరించకుండా వదిలేయటం మనం చేసుకునే నష్టం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే పూర్వకాలంలో శాస్త్రాల్లో ఇలా చెప్పబడింది. పెద్దలు కూడా ఎప్పుడు చెప్పేవారు, రథసప్తమి నాడు పొరపాటున కూడా స్నానం మానవద్దు అని. రేపు ఉదయాన్నే లేచండి, శరీరాన్ని శుభ్రపరచుకొని పవిత్రంగా స్నానం చేయటం వల్ల మన శరీరం మాత్రమే కాదు, మన మనసు కూడా పవిత్రమవుతుంది. ఈరోజు మన మనసులో ఒక తెలియని ప్రశాంతత, ఒక తేలికపాటి ఉల్లాసం కలగటం చాలామందికి అనుభవమే. అయితే ఇక్కడ ఒక సహజమైన ప్రశ్న వస్తుంది, కేవలం మామూలు నీళ్లతో స్నానం చేస్తే సరిపోతుందా అంటే అవును, ఫలితం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సూర్యరశ్మి అనేది, శక్తి అనేది నీటిలో సహజంగానే నిండి ఉంటుంది. కానీ మనం కోరుకున్నంత లోతైన ఫలితం, మన జీవితాన్ని మార్చే స్థాయి ప్రభావం కావాలంటే సాధారణ స్నానంతో ఆగిపోవటం సరిపోదు. మన శాస్త్రాలు, సాంప్రదాయాలు ఈ స్నానానికి ఒక ప్రత్యేక విధానాన్ని, ఒక ప్రత్యేక సంకల్పాన్ని, ఒక ప్రత్యేక దృష్టికోణం అవసరం అని కూడా చెప్తున్నాయి. అలా చేసినప్పుడు మాత్రమే ఈ రథసప్తమి స్నానం మన జీవితంలో నిజమైన మార్పుకి బీజం వేస్తుంది. అందుకే ఈ పవిత్రమైన రోజును తేలిగ్గా తీసుకోకుండా పూర్తి శ్రద్ధతో, భక్తితో జరుపుకుంటే సూర్యభగవానుడి అనుగ్రహం మన జీవితం వైపుకి స్పష్టంగా ప్రతిబింబిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అద్భుతమైన ఫలితాలు రావాలంటే మాత్రం ఈ రథసప్తమి రోజున చేసే స్నానం కేవలం సాధారణంగా ఉండకూడదు. శాస్త్రాలు చెప్పినట్లుగా స్నానం చేసే నీళ్ళల్లో ఈ విధంగా పెట్టుకొని కనుక స్నానాలు చేస్తే ఈ పర్వదినాన ఉన్న అసలైన రహస్యం రథసప్తమి రోజునండి ఉదయం మరియు సాయంత్రం ఈ రెండు వేళల్లో కూడా మీరు స్నానం చేసే నీళ్ళల్లో ఈ ఒక్క ప్రత్యేకంగా వీటిని వేసుకొని స్నానం చేస్తే చాలు. మిగతా రోజుల్లోలాగా దీర్ఘకాలంగా ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. కేవలం ఒక గంటలోనే మీ జీవితంలో ఉన్న భారమైన శక్తులన్నీ క్రమంగా కూలిపోవటం మొదలవుతాయి. మీకు తెలియకుండానే మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం, పనులు చేయనివ్వకుండా అడ్డుపడుతున్న అడ్డంకులు, ఎప్పుడు ఏదో ఒక కష్టం వెంటనే రావటం, ఈ దోషాల ప్రభావం వల్ల కలిగే అస్థిరత, ఇవన్నీ కూడా ఈ పవిత్ర స్నానంతో పటాపంచలు అవుతాయని మన సాంప్రదాయం చెప్తుందని పండితులు అంటున్నారు. ముఖ్యంగా అండి, ఏంటంటే అపవృత్తి దోషాలు, అశుభ సూచనలు, అనుకోని ప్రమాదాలు కారణమయ్యే దోష ప్రభావాలు ఈ రోజున చేసే ఈ స్నానంతో తొలగిపోతాయని చెప్పవచ్చు. అకాల మరణం అనే భయం కూడా మీ దరిదాపుల్లో రాకుండా సూర్య భగవానుడి కవచం మీ చుట్టూ ఏర్పడుతుంది అని పురాణోక్తకంగా చెప్పబడింది అని పండితులు అంటున్నారు. సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు, ఆయుష్కి ఆధారం. ఆయన అనుగ్రహం లభిస్తే శరీరానికి బలం, మనసుకి ధైర్యం, జీవితానికి స్థిరత్వం కలుగుతాయి. అందుకే ఈ రథసప్తమి రోజున భక్తితో శ్రద్ధతో చేసే ఈ ప్రత్యేకమైన స్నానం ద్వారా చక్కటి ఆరోగ్యం, నిండు నూరేళ్ల ఆయుష్ లభిస్తాయని మన పెద్దలు నమ్మారు. ఇది మంత్రాల గొప్పతనం కాదు, ఇది పదార్థాల గొప్పతనం ఏమాత్రం కాదు. ఈ రోజున ఈ సమయం, ఈ సంకల్పం, ఈ మూడు కలిసినప్పుడు ఏర్పడే శక్తి. అందుకే రథసప్తమిని నిర్లక్ష్యం చేయకుండా శాస్త్రం చెప్పిన విధంగా జరుపుకుంటే సూర్యభగవానుడి అనుగ్రహం మన జీవితంలో స్పష్టంగా అనుభవానికి అయితే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ రథసప్తమి రోజున శాస్త్రోక్తకంగా స్నానం చేసి సూర్యభగవానుడిని ఆరాధించిన వారికి తిరుగులేని రాజయోగం అయితే కలుగుతుందని కూడా పండితులు అంటున్నారు. ఇలా తరతరాలుగా చాలామంది చేసుకుంటూ వస్తున్నారు. సాధారణ అదృష్టం కాదు ఇది. జీవితాన్ని ఒక మెట్టు పైకి తీసుకువెళ్ళే అదృష్టం, పేరు, గౌరవం, స్థిరత్వం, ఆర్థిక బలం ఆల్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చే చేరే యోగాలన్నమాట. ఇంత గొప్ప ఫలితం వచ్చే ఈ రోజు గురించి తెలిసి చాలామందికి ఒక సందేహం మాత్రం తప్పకుండా వస్తుంది. ఇంతకీ ఈరోజు స్నానం చేసే నీళ్ళల్లో ఏం కలుపుకోవాలి, ఏ ఏ విధంగా స్నానం చేయాలి, ఎందుకు మనకి అవి వేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి, ఏది నిజంగా శాస్త్రం చెప్పింది అంది. అయితే అందుకే ఈ వీడియోలో మనం ఒక్కొక్క విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలన్నమాట. కేవలం అండి విన్నదాన్ని చెప్పటం కాదు, మన సాంప్రదాయం, శాస్త్రాలు, పెద్దల అనుభవాల ఆధారంగా ఉన్న విషయాలు మాత్రమే మీకు ఇక్కడ తెలుస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు నీళ్ళల్లో కలుపుకోవాల్సిన ప్రత్యేక పదార్థం ఏమిటో మాత్రం కాదనమాట. అంతేకాదు, ఈరోజు మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఇక పూజ ఎలా చేసుకోవాలి, దేవుడికి ఏ విధమైన నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ రంగు బట్టలు ధరించాలి, అన్నీ కూడా అండి ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఎందుకంటే రథసప్తమి రోజున చేసే చిన్న తప్పు కూడా ఫలితాన్ని తగ్గిస్తుంది. అందుకే శాస్త్రం చెప్పిన విధంగా చిన్న పని కూడా జీవితాన్ని మార్చే ఫలితాన్ని ఇవ్వగలదు. అందుకే ఈ వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివర్లో చెప్పే అంటే మధ్యలో చెప్పే కొన్ని విషయాలైతే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి నిజమైన మార్పుకైతే కారణమవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. సూర్యభగవానుడి కృప పొందాలంటే ఈరోజు ఎలా మొదలు పెడతామో అదే మన జీవిత దిశని నిర్ణయిస్తుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. విధంగా చేయటం వల్ల అండి రేపు రథసప్తమి రోజు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. సూర్యభగవానుడి ఆశీర్వాదంతో మీకు మంచి రోజులైతే ప్రారంభమవుతాయి. అలాగే మీరు ఈరోజు నీళ్లలో కొంచెం పసుపు కలిపండి. ఆ పసుపుతో మీరు చక్కగా ఇల్లంతా కూడా తుడిచేసుకోండి, ఇల్లంతా కూడా చల్లేసుకోండి. ఎందుకంటే ముఖ్యంగా అండి ఇంటి ప్రవేశ ద్వారం, పూజగది, వంటగది, పడగది మూలలలో ఈ నీళ్ళని చల్లితే చాలా శుభ ఫలితాలు అయితే వస్తాయి. పసుపు లక్ష్మీదేవికి, సూర్యభగవానుడికి ప్రీతికరమైంది. ఇది శుభ్రతకు, పవిత్రతకు, సానుకూల శక్తికి ప్రతీక. రథసప్తమి రోజున సూర్యశక్తితో నిండిన పసుపుని కలిపి ఇల్లంతా చల్లటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. దరిద్ర ప్రభావం తగ్గి శుభశక్తి ప్రవేశిస్తుంది. ఈ ఆచారం వల్ల ఇంట్లో ప్రశాంతత అయితే పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గుతాయి. ఆర్థిక నిలకడ రావటంకి మార్గం తెరుచుకుంటుంది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఈరోజు కేవలం మన శరీరం మాత్రమే కాదు, మన నివాసాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి పండితులు అంటున్నారు.
అని
రేపు పవిత్రమైన రథసప్తమి రోజు అండి. ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా గులాబీ రంగు లేదా ఎరుపు రంగు చీరల్ని కట్టుకుంటే చాలా మంచిది. నిండు నూరేళ్లు ఆయుష్ అయితే కలుగుతుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతేకాదు మీకు రాజయోగం కూడా పడుతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా కొట్టుకుపోతాయి ఎక్కడికో అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి ఈ రంగులకున్న జీవశక్తికి ఇక ఆరోగ్యానికి సూచకం అన్నమాట. ఇక ఈ గులాబీ రంగు అంటే కనుక ఆనందం, కుటుంబ శాంతికి ప్రతీక అన్నమాట. ఈ రెండు రంగులు గల సూర్యశక్తికి అనుకూలమైనవిగా భావిస్తారనమాట. ఈ విధంగా మీరు చేస్తేనండి ఎంతో కాలంగా వెంటాడుతున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు అంటున్నారు.
చేస్తే
అయితే ఇంకొకటి వచ్చేసండి, ఈ రథసప్తమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాము. అయితే పూజ మొదలు పెట్టే ముందు ఈ రోజుకు ఉన్న అసలైన తాత్విక అర్థాన్ని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన గమనాన్ని మార్చుకుంటాడు. ఈ రోజునే సూర్యుడు ఉత్తరాభిముఖంగా ప్రయాణం ప్రారంభిస్తాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సప్తమి తిథి నాడు తన రథాన్ని ముందుకు నడిపిస్తూ దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశ వైపుకి ప్రవే మళ్ళిస్తాడు. ఇదే ఉత్తరాయణ శక్తి పూర్తిగా ప్రభావంలోకి వచ్చే సంకేతం. ఈ మార్పు కేవలం ఆకాశంలోనే కాదు, మన జీవితాల్లో కూడా జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతటి విశిష్టత కలిగిన రోజునే రథసప్తమి. సూర్యభగవానుడి జన్మ రోజుగా కూడా చెప్తారు. సూర్యభగవానుడు పుట్టినరోజు అంటే వెలుగు పుట్టినరోజు, ప్రాణశక్తి పుట్టినరోజు, కాలచక్రం ముందుకు కదిలిన రోజు. అందుకే ఈరోజు చేసే పూజకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. సూర్యుడు స్వయంగా ఉత్తర దిశ వైపు ప్రయాణం మొదలుపెట్టే సమయంలో ఆయన్ని భక్తితో ఆహ్వానించి పూజిస్తే మన జీవితం కూడా ఎలా ఉంటుందంటే మన జీవితాల్లో నిలిచిపోయిన పనులన్నీ కదలటం మొదలవుతాయన్నమాట. రథసప్తమి పూజ అనేది కేవలం దీపం వెలిగించడం మాత్రమే కాదు, మన శరీరం, మనసు, కర్మ ఈ మూడింటిని ఒకే దిశలో పెట్టే ప్రక్రియ అన్నమాట. ఈ రోజున సూర్యభగవానుడిని పూజించడం వల్ల ఆరోగ్యం బలపడుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆర్థిక అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, మనసులో ధైర్యం పెరుగుతుంది. అందుకే మన పెద్దలు రథసప్తమిని పూజలు చేస్తే తప్పక ఫలితం ఇచ్చే రోజుగా చెప్పారు అని కూడా పండితులు అంటున్నారు. అయితే రేపు రథసప్తమి రోజునండి మీరు తప్పనిసరిగా ఈ పని చేయాలి. ఈయనకి ఈ విధంగా నైవేద్యం పెడితే చాలు, మీకు ఇంకా లెక్క పెట్టుకోలేనంత డబ్బు అయితే వస్తుంది. మీరు అపర కుబేరులు కూడా అవుతారు అని పండితులు అంటున్నారు. ఏంటా అని చూస్తే కనుక రథసప్తమి రోజున పూజను ఇంకా శక్తివంతంగా చేయాలంటేనండి ఇంటి బయట తూర్పు వైపున ఒక చిన్న పొయ్యి ఏర్పాటు చేయాలన్నమాట. అయితే తూర్పు దిక్కు సూర్య భగవానుడి దిక్కు. ఈ దిశలో చేసే ప్రతి కర్మకు ఈరోజు ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఈరోజు ఎవరైతే కనుకండి పూర్వీకులు ఈ విధంగా చేసేవారని కూడా పండితులు చెప్తున్నారు మన సాంప్రదాయం ప్రకారం. మొన్న సంక్రాంతి పండగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ముగ్గుల్లో వేసిన వారు గొబ్బెమ్మలు పెడతారు. అవి ఉంటేనండి వాటితో పాటు తీసుకొని ఏం చేయాలంటే ఒక చిన్న మట్టి పొయ్యినో రాళ్ళు పెట్టో పొయ్యిని ఏర్పాటు చేయాలి. చేసిన తర్వాత ఈ గొబ్బెమ్మలు ఉంటాయి కదండి, ఇవి లేకపోతే మీకు అందుబాటులో లేకపోతే ఆవు పిడకలతో అయినా సరేనండి మీరు పొయ్యిలో పెట్టి వెలిగించాలన్నమాట. ఈ ఆవు పిడకలు అంటే లక్ష్మీదేవికి సూర్యభగవానుడికి అత్యంత పవిత్రమైనవిగా మన సాంప్రదాయం చెప్తుంది. ఈ పిడకల మీదనే మనం రేపు పాయాసం అనేది వండాలన్నమాట. ఇది సాధారణమైన వంట కాదు, సూర్యభగవానుడికి అర్పించే నైవేద్యం. అందుకే వండేటప్పుడు మనసులో సూర్యుడిని స్మరిస్తూ భక్తితో చేయాలి. వీలైతే వండిన అయితే మీరేం చేస్తారంటేనండి, వీలైతే ఈ విధంగా వండండి, రేపు మీకు ఇక అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అయితే వీటిలో మీరు జీడిపప్పు అలాంటి ఏమీ వేయకూడదు, నెయ్యి మటుకు వేయాలండి. ఇంకా అంతేకాకుండా మీరు ఏం చేస్తారంటే ఈ వండిన పాయాసాన్ని అండి, చిక్కుడు ఆకులు ఉంటాయి కదండి, అది తీసుకొని తులసికోట ముందు నైవేద్యంగా పెట్టి తర్వాత ఒక దీపాన్ని వెలిగించి సూర్యభగవానుణ్ణి ధ్యానించాలన్నమాట. ఇలా రథసప్తమి రోజు శ్రద్ధతో ఈ ఆచారం చేసిన వారికి అపర ధనయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. చిన్న చిన్న లాభాలు కాదండి, జీవితం మొత్తం తిప్పేసే స్థాయి మార్పులైతే వస్తాయి. అందుకే అపర కుబేర్లు అవుతారు అని మన సాంప్రదాయం అంటుంది అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు వర్షంలా కురుస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, లెక్క పెట్టలేనంత ధన సంపద అయితే ఇంటికి రావటం మొదలవుతుంది. ఇది ఒక్కరోజు అద్భుతం కాదు, ఈ రోజు చేసిన పూజతో లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఇంట్లోనే నిలిచిపోతుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట.
ఇక
రథసప్తమి రోజు నీళ్ళల్లో ఏం వేసుకొని స్నానం చేయాలన్నది ఇప్పుడు తెలుసుకుందామండి. రథసప్తమి రోజు ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సూర్యోదయం సమయంలో తలస్నానం చేయటం చాలా శ్రేష్టం. స్నానం చేసే నీళ్ళల్లో ఈ వస్తువులు తప్పకుండా వేయాలి. ముందుగా ఒక బకెట్ లేదా పాత్రలో వేడి నీళ్లు తీసుకోవాలి, చల్ల నీళ్లు చేయకూడదు. వేడి నీళ్లు చేస్తేనే మంచిది. రేపు ఆ నీళ్ళల్లోనండి ఇక మీరేం చేస్తారంటే రెండు రేగిపళ్ళు వేయాలి, ఒక చిటికెడు పసుపు, కొంచెం ఆవు పాలు లేదా గోమూత్రం ఉన్నా కూడా ఒక చుక్క వేసుకుంటే సరిపోతుంది. ఈ ఏం చేస్తారంటే జిల్లేడాకులు ఏడు తీసుకోండి, ఏడు రేగి ఆకులు తీసుకొని వాటిని భుజాల మీద ఉంచుకొని ఇక ఒకటి నెత్తి మీద పెట్టుకొని మీరు స్నానం చేయాలన్నమాట. ఈ విధంగా శ్రద్ధతో స్నానం చేసినప్పుడు శరీరానికి కావాల్సిన ఔషధ గుణాలు సహజంగా లభిస్తాయి. చర్మానికి, రక్త ప్రసరణకు, శరీర ఉష్ణానికి ఇది ఎంతో మంచిదని ఆయుర్వేదం దృష్టిలో కూడా చెప్తారన్నమాట. అంతేకాకుండా మన శరీరంపై ఉన్న నెగిటివ్ శక్తులన్నీ తొలగి సూర్యశక్తి అనేది మన ఒంట్లోకి ప్రవేశిస్తుందని ఒక ఆధ్యాత్మిక భావన కూడా ఉంది అని పండితులు అంటున్నారు.
అయితే మీరు ముందుగా అండి ఈ చిటికెడు పసుపు, ఈ రేగిపళ్ళు, ఈ కొంచెం ఆవు పాలు లేదా గోమూత్రంని నీళ్ళల్లో వేసిన తర్వాత మీరు చేయితో నీళ్ళను కలుపుతూ సూర్యభగవానుడు శక్తి ఈ నీటిలో నిండాలి, నా శరీరంలో రోగాలు, కష్టాలు, దరిద్రం అన్నీ తొలగిపోవాలని చెప్పి నెత్తి మీద నుంచి నీళ్లు పోసుకోండి. ఇక ఇలా స్నానం చేయటం అత్యంత పవిత్రం అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేస్తేనండి సూర్యదోషం అనేది అయితే మీకు శాంతిస్తుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ స్నానం చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఒక శక్తివంతమైన పని అయితే ఉంది. రథసప్తమి రోజున మీరు ఈ విధంగా స్నానం చేసిన తర్వాత అండి శుభ్రమైన బట్టలు ధరించి తూర్పు దిశగా ముఖం పెట్టుకొని ఇంటి బయట కానీ బాల్కనీ దగ్గర కానీ నిలబడాలి. ఒక రాగి పాత్రను తీసుకోండి. అందులో శుభ్రమైన నీళ్లు పోసి అందులో ఒక చిన్న పసుపు ముక్క, కొద్దిగా అక్షింతలు, ఒక ఎర్రని పువ్వు లేదా గులాబీ రెక్కలు, ఒక చిటికెడు కుంకుమ వేయాలి. అప్పుడు ఆ పాత్రను రెండు చేతులతో పట్టుకొని సూర్యుడిని చూస్తే ఇలా మనసులో భావించాలి, నా జీవితంలో ఉన్న అంధకారం తొలగిపోయి నా కర్మలు శుద్ధి కావాలి, నా ఇంట్లో ధనం, ఆరోగ్యం, శాంతి స్థిరపడాలి అని. ఆ తర్వాత మంత్రం లేకపోయినా పర్లేదు, కానీ ఒక మాటను మటుకు స్పష్టంగా చెప్పండి. ఓం సూర్యాయ నమః అని ఏడు సార్లు. ప్రతిసారి చెప్పేటప్పుడు కొద్దిగా నీళ్ళని సూర్యుడి వైపు విడిచిపెట్టాలి. అదే సూర్యుడికి ఆర్ఘ్యం ప్రధానం అన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఒక చిన్న దీపం వెలిగించి సూర్యుడు కర్మఫలదాత అనే భావంతో ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చోండి. ఈ పరిహారం వల్ల మీరు రథసప్తమి రోజు చేస్తే కనుక సూర్యదోషం ఉన్న వారి క్రమంగా ఉపశమనం, ఆర్థిక అడ్డంకులు తగ్గుతాయి, పనుల్లో ఆలస్యాలు తొలగుతాయి, ఆత్మవిశ్వాసం పెరిగి ఇంట్లో ఎనర్జీ మారుతుంది. ఇక అద్భుతాలే జరుగుతాయని కూడా పండితులు అంటున్నారు. మామూలు రోజుల్లో వదిలే ఆర్ఘ్యం కంటే కూడా రథసప్తమి రోజు వదిలే ఆర్ఘ్యానికి వెయ్యి రెట్ల ఫలితం ఉంటుందని కూడా పండితులు అంటున్నారు. సూర్యుడు పుట్టినరోజున సూర్యుడిని ప్రార్థిస్తే మీ జీవితానికి కొత్త ఉదయం తప్పకుండా మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.